Pithapuram పట్టణానికి చెందిన పీతల సత్యనారాయణ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ సేవలో తరించి ముప్పై సంవత్సరాలు సర్వే డిపార్టుమెంటులో విశిష్ట సేవలందించి వృత్తిలో అంకిత భావంతో పనిచేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా పదవీ విరమణ సన్మాన మహోత్సవము చేశారు. ఈ సందర్భంగా తాను చేసిన సేవలకు ఎటువంటి రిమార్కు లేకుండా తన పదవీ విరమణ చేయడం చాలా ఆనందంగా ఉందని, తనకు తోడ్పటున ఇచ్చిన తోటి ఉద్యోగస్తులకు, అధికారులకు మరియు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో, ఆర్ఏ మండల ల్యాండ్ సర్వే ఆఫీసర్స్, జిల్లా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ సర్వే ఉద్యోగుల సంఘం నాయకులు, తహసీల్దారు సిబ్బంది, విఆరులు, గ్రామ సర్వేయర్లు సిబ్బంది, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాల్లో అనేక మంది సర్వేలను తీర్చిదిద్ది అదేవిధంగా అనేక వేల మంది రైతులకు, లక్షల మంది రైతులకు సో నిస్వార్థంగా సేవలు అందించి ఎంతో ఉన్నతంగా గౌరవంగా ఈరోజు వారు రిటైర్ అవుతున్నారు. వారందరికీ కూడా మా pithapuram తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది, గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ సర్వేయర్లు, office సిబ్బంది, మరి బయట పబ్లిక్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తదుపరి వారు రిటైర్మెంట్ తర్వాత వారి యొక్క ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని ఆ సదా వెంకటేశ్వరుని కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విరమణ చేశాను. ఈ సందర్భంగా మా తహసీల్దార్ గారు, మా విఆర్ఓలు, విలేజ్ సర్వేయర్స్, విఆర్ఏఎస్, సార్ చెప్పిన పబ్లిక్ మొత్తం పబ్లిక్ అందరూ కూడా నాకు ఈ ఘన సన్మానం చేసినందుకు వారందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను నా సర్వీస్లో ఇందాక చెప్పాను, నాకు అన్నం పెట్టే రైతుకి సేవ చేయడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా సర్వీస్ మొత్తం అంతా కూడా రైతుల కోసం పనిచేశాం కాబట్టి ఆ రైతులే నాకు అన్నం పెడుతున్నారు. ఆ రైతులకి సేవ చేసినందుకు నేను చాలా ఈ సర్వే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యే రైతులకు సేవ చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ఈరోజు రిటైర్ అవుతున్నాను అంటే నా తల్లిదండ్రులు కూడా కొంత కారణం. ఎందుకంటే నా తల్లిదండ్రుల వల్ల ఈ రోజుని వాళ్ళు నన్ను చదివించి ఈ విధంగా చేయబట్టే నేను ఈ రోజుని మీ అందరి ముందు ఈ విధంగా ఉండి సత్కారం అయితే తీసుకుంటున్నాను. నా తల్లిదండ్రులు చదివించి వాళ్ళు నాకు ఈ భిక్ష అంటే చదివించారు కాబట్టి నేను ఈరోజు మండల సర్వే ఆఫీసర్గా రిటైర్ అవ్వడం జరిగింది. అలాగే నాకు మరోసారి నాకు నాకు ఈ రోజు ఈ మంచి పేరు రావడానికి కారణం ఏంటంటే నా ఆఫీసర్లు, నా నా కింద అంటే నా సైడ్ నా విలేజ్ సర్వేర్లు కానీ మా ఆఫీసర్లు కానీ వాళ్ళు నా అంటే నేను నేను చేసే వర్క్లో నిజాయితీ ఉంది, కరెక్ట్గా చేస్తాడు ఇతను అనే ఒక రకమైన నమ్మకం నా మీద. ఆ నమ్మకమే ఈరోజు నన్ను ఇంత ఘనంగా సత్కారం చేస్తున్నారంటే నా మా నా పై ఆఫీసులు ప్రతి ఒక్కరికి, మన తహసీల్దార్ గారికి అయితే అందరికైతే నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పేపర్ media అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.